మున్సిపల్ కార్మికులకు వేతనాలు పెంచాలని అదేవిధంగా పర్మనెంట్ కి ఏవైతే సౌకర్యాలు కల్పిస్తున్నారో ఆ సౌకర్యాలన్నీ కూడా కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఎన్ఎంఆర్ కార్మికులకు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ముందు మున్సిపల్ కార్మికులతో ధర్నా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా మున్సిపల్ కార్మికులను పారిశుద్ధ కార్మికులను గౌరవిస్తున్నాయి వాళ్లకు తగిన వేతనాలు ఇస్తా ఉన్నాయి ఈ దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ధనిక రాష్ట్రం అని చెప్పుకుంటున్నటువంటి మన తెలంగాణలో మున్సిపల్ కార్మికులకు జీతాల పెంపు లేదు వాళ్ల పట్ల గౌరవం లేదు కేవలం మాటలు మాత్రమే చెప్తా ఉన్నారు కానీ వాళ్ళకి ఇవాళ అతి తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు ముఖ్యంగా పెరుగుతున్న ధరలు విపరీతంగా ధరలు పెరుగుతుంటే వీళ్ళ జీతాలు మాత్రం ఆ ధరలకు అనుకూలంగా పెరగట్లేదు వాళ్ళకి ఇలా ఇంటి అద్దెలు పుస్తకాలు పిల్లల చదువులు ఇవన్నీ కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళ వాళ్ళ కూట గడపడమే కష్టమవుతున్న పరిస్థితి ఉన్నది విధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్ కి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు కానీ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎన్ఎంఆర్ కార్మికులు ఇవాళ వాళ్ళు ఎక్కువ పని చేస్తా ఉన్నా గానీ వాళ్ళకు సౌకర్యాలు ఇవ్వట్లేదు ముఖ్యంగా పాదరక్షలు గాని యూనిఫామ్లు గాని అదేవిధంగా రక్షణ పరికరాలు గాని ఏమి ఇవ్వట్లేదు అదే విధంగా డ్రైవర్లకు సంబంధించి కూడా మేడే కానుక ఇవ్వలేదు వాళ్ళకి జీతాలు పెంచట్లేదు ఇది అన్యాయమైంది మున్సిపల్ కార్మికుల పట్ల అదేవిధంగా డ్రైవర్ల పట్ల ప్రభుత్వము అదేవిధంగా మున్సిపల్ శాఖ కూడా ఇవాళ నిర్లక్ష్య వైఖరి పోషిస్తా ఉన్నది ఇది సరైనది కాదు వెంటనే వాళ్లకు వేతనాలు పెంచాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా వాళ్లకు సంబంధించి అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కి ఏదైతే సౌకర్యాలు ఇస్తున్నారో అవన్నీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎన్ఎంఆర్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేతనం ఇస్తా ఉన్నారు కానీ తెలంగాణలో ఇవాళ కేవలం పదిహేను వేల ఆరు వందలంటే సుమారు పదివేల రూపాయలు ఇవాళ నెలకి వాళ్ళ శాలరీలో వ్యత్యాసం ఉన్నది ఇది అన్యాయమైంది పక్క రాష్ట్రం అప్పుల రాష్ట్రం మనదేమో అభివృద్ధి చెందిన రాష్ట్రం అని మనం చెప్పుకుంటున్నాం పాలకులు చెప్పుకుంటా ఉన్నారు మరి ఎందుకు ఇలా వ్యత్యాసం ఉందని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం తెలంగాణలో కూడా జేహెచ్ఎంసీలో ఇలా ఇరవై ఒక్క వేలు ఇస్తూ ఇలా మిగతా మున్సిపల్ కార్పొరేషన్లలో పదిహేను వేల ఆరు వందలు ఇవ్వడం అనేది వాళ్ళ మిగతా మున్సిపాలిటీలలో కార్పొరేషన్లలో పనిచేస్తున్న కార్మికులను దోచుకోవడం అవుతుందని చెప్పేసి వాళ్ళని మోసం చేసిన అవుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం వెంటనే అందరికి కూడా ఒకే తరహా జీతాలు పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం లేకపోతే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా